అద్దె చెల్లించకుంటే ఇక్కడే సూసైడ్ చేసుకుంటా అంటూ ఒకరు హల్చల్ ఎంపీడీఓ ఆఫీస్ కు ఓనర్ తాళం వేసి అద్దె చెల్లించాలని పెట్రోల్ డబ్బాతో ఆందోళనకు దిగాడు ఈ ఘటన వనపర్తి జిల్లా అమరచింతలో వెలుగు చూసింది నాకు అద్దె ఇవ్వడం లేదు లక్షల్లో జీతం తీసుకునే ఎంపీడీఓ ఇలా చేయడం ఏంటి రోజు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను ఇకనైనా నాకు అద్దె చెల్లించకపోతే కుటుంబంతో సహా ఇక్కడే సూసైడ్ చేసుకుంటాం అంటూ ఓనర్ సురేందర్ ఆవేదన వ్యక్తం చేశారు అద్దె చెల్లించాలని కోరుతున్నాడు సన్నాపు మా నాయన పేరు గంగారాం మా అంకాలి గంగారాం సార్ నేను మా నాయన రీసెంట్ గా చచ్చిపోయిండు సంవత్సరం అవుతుంది ఇల్లు వీళ్ళు రెంట్ ఇస్తలేరు సార్ నాలుగు లక్షల చిల్లర రెంట్ రావాలి ఎంపీడో సార్ పట్టించుకుంటులేడు ఎవరు పట్టించుకుంటలేరు ఆ రెంట్ రాలేక సార్ నేను పెట్రోల్ పోసుకొని నేనే చచ్చిపోదామని చెప్పి ఈ రోజు ఆఫీసు చాలా సార్ కానిస్టేబుల్ని తోలిచ్చిండు సార్ సిఐని ఎన్పిటి ఒక సార్ సిఐ ని మాట్లాడి కానిస్టేబుల్ తోలిచ్చిండు సార్ ఆయన కూడా మనం కేర్ చేయలే మనకేం సార్ నా మన ఇల్లు మన కథ ఆయన కానిస్టేబుల్ సార్ నేను దొంగతనం చేసి నా సార్ ఏమన్నా నా ఇల్లు నా కథ మీ ఎవరు ఏం చేస్తారు నేను నా పైసలు ఇచ్చి నా ఇల్లు కాల్ చేయండి సార్ నా ఇల్లు ఇచ్చి నా కలి లేకుండే కానీ అసలు నేను ఏం చేస్తున్నా లేదు నేను నా పిల్లలు మొత్తం ఆఫీసు మొత్తం ఈ పెట్రోల్ కోసం చర్చిపోతాం అంతే లేదు ఇంకా అధికారం సార్ అస్సలుకి తెలుసా ఎంపీడీ సార్ వాడిని ఒక జీతం తింటలేడు అసలుకి నెలకు లక్ష ముప్పై వేల జీతం తింటాడు వాడు యా ఇంటి కిరాయి వాడు ఎట్లా ఏం కదా అని చెప్పి ఆలోచన చేయడా కూడా పది నెలల అవుతుంది ఇంతకునే ఆలోచన లేదు అసలుకి ఏం చెప్పాలి సార్ అక్కడ తిరిగి రాపో అంటే ఏం చేస్తా సార్ నేనైనా కానీ ఒక్కడిని ఎక్కడ తిరిగా నేనైనా కానీ ఇట్లా గవర్నమెంట్కి బిల్డింగ్లు ఇస్తే ఇట్లా ఇన్ని తిప్పాలు ఉండే సార్ అసలుకి తెరవను నేను నేను తెరవాను పెట్రోల్ పోషన్ ఆంటీ పెడతా కానీ నేను తెరువాను అసలు ఇల్లే తర్వాత వాడు ఎవడనే రాకొక్క నాకు అవసరం లేదు